మన ఈ కథ పురాతన పర్షియా రాజ్యంలో మొదలవుతుంది. అక్కడ అహష్వేరోషు రాజు పాలనలో యూదులు ప్రవాసులుగా జీవించేవారు. వారిలో ఎస్తేరు అనే ఒక యువతి ఉండేది. ఆమె అద్భుతమైన అందగత్తె. ఆమె గొప్ప పలుకుబడి ఉన్న స్థానానికి ఎదిగి తన ప్రజలను నాశనం నుండి ధైర్యంగా రక్షించింది. షూషను కోటలో రాజైన అహష్వేరోషు తన రాజ్యం యొక్క సంపద, గొప్పదనాన్ని చూపించడానికి నూట ఎనభై రోజులపాటు ఒక గొప్ప విందు ఇచ్చాడు. ఆ తరువాత ప్రజలందరికోసం ఏడు రోజుల విందు ఏర్పాటు చేశాడు. ఏడవ రోజున రాజు ద్రాక్షారసంతో ఉత్సాహంగా ఉన్నప్పుడు రాణి వష్తిని తన అందాన్ని ప్రదర్శించడానికి తన ముందుకు రమ్మని ఆజ్ఞాపించాడు. కాని రాణి వష్తి ఆజ్ఞను నిరాకరించింది. దీంతో రాజుకు తీవ్ర ఆగ్రహం కలిగింది. తన సలహాదారుల సూచన మేరకు అహష్వేరోషు వష్తిని రాణి పదవి నుంచి తొలగించాడు. కొత్త రాణిని ఎంచుకోవడానికి సామ్రాజ్యం అంతటా అత్యంత అందమైన యువతుల కోసం వెతికారు. ఆ యువతులను రాజు అంతఃపురానికి తీసుకువచ్చి స్త్రీల సంరక్షకుడైన హేగే అనే నపుంసకుని సంరక్షణలో ఉంచారు. వారిలో హదస్సా అని పిలవబడే ఎస్తేరు కూడా ఉంది. ఆమె తన పినతండ్రి మొర్దెకై చేత పెంచబడిన అనాథ. మొర్దెకై ఎస్తేరుకు తన జాతి గురించిగాని కుటుంబ నేపథ్యం గురించిగాని ఎవరికీ చెప్పవద్దని సూచించాడు. ఒక సంవత్సరం పాటు అందం చికిత్సలు పూర్తయిన తర్వాత ప్రతి యువతి రాజు అహష్వేరోషు వద్దకు వెళ్లేది. ఎస్తేరు వంతు వచ్చినప్పుడు ఆమెను చూసిన వారందరి దయను, రాజు దయను కూడా పొందింది. ఎస్తేరు అందం, వినయానికి ఎంతగానో ముగ్ధుడైన రాజు ఆమె తలపై రాజకిరీటముంచి వష్తిస్థానంలో ఆమెను రాణిగా చేశాడు. మొర్దెకై సూచన మేరకు ఎస్తేరు తన యూదుల గుర్తింపును రహస్యంగా ఉంచింది. ఇంతలో రాజుద్వారం వద్ద ఉన్న మొర్దెకై రాజైన అహష్వేరోషును చంపడానికి బిగ్తాను, తెరెషు అనే ఇద్దరు అధికారుల కుట్రను విన్నాడు.
మొర్దెకై ఈ కుట్ర గురించి రాణి ఎస్తేరుకు చెప్పాడు. ఆమె మొర్దెకైకి ఘనత ఇస్తూ రాజుకు ఈ విషయం నివేదించింది. విచారణలో ఆ కుట్ర నిజమని తేలడంతో ఆ ఇద్దరు అధికారులను ఉరితీశారు. ఈ సంఘటన రాజు సమక్షంలో ఉన్న రాజ్యచరిత్ర గ్రంథంలో నమోదు చేయబడింది. ఆ తర్వాత రాజైన అహష్వేరోషు హామాను అనే ఒక అగాగీయుడిని మిగతా అధికారులందరికంటే ఉన్నతమైన పదవికి హెచ్చించాడు. రాజు ఆజ్ఞ ప్రకారం రాజద్వారం వద్ద ఉన్న అధికారులు అందరూ హామానుకు నమస్కరించి గౌరవించేవారు. కాని మొర్దెకై మాత్రం అలా చేయడానికి నిరాకరించాడు. దీంతో హామాను కోపంతో రగిలిపోయి మొర్దెకైని మాత్రమే కాకుండా అహష్వేరోషు రాజ్యం అంతటా ఉన్న అతని ప్రజలైన యూదులందరినీ నాశనం చేయాలని చూశాడు. తన ప్రణాళికను అమలు చేయడానికి అత్యంత అనుకూలమైన రోజును నిర్ణయించడానికి హామాను హెబ్రీ భాషలో పూర్ అని పిలువబడే చీటివేశాడు. అది పన్నెండవ నెల అయిన అదారు నెల పదమూడవ రోజున పడింది. హామాను రాజు అహష్వేరోషు వద్దకు వెళ్లి, రాజా, మీ రాజ్యంలో అన్ని ప్రాంతాలలో ఒక ప్రత్యేకమైన ప్రజలు ఉన్నారు. వారు తమను తాము ఇతరుల నుండి వేరుగా ఉంచుకుంటారు. వారి ఆచారాలు వేరుగా ఉంటాయి. వారు రాజు చట్టాలను కూడా పాటించరు. వారిని అలా వదిలేయడం మీకు మంచిది కాదు. తమరి అనుమతి ఉంటే వారిని వదిలించుకోవడానికి ఒక శాసనం జారీ చేయండి. అందుకు నేను పదివేల వెండి తలాంతులు రాజ ఖజానాలో వేస్తాను అని అన్నాడు. రాజు తన ఉంగరాన్ని తీసి ఆ శాసనంపై ముద్ర వేయడానికి హామానుకు ఇచ్చాడు. యువకులు, వృద్ధులు, స్త్రీలు, పిల్లలు అనే తేడా లేకుండా యూదులందరినీ పన్నెండవ నెల పదమూడవ రోజున ఒకే రోజున చంపి వారి ఆస్తులను దోచుకోవాలని ఆజ్ఞాపిస్తూ ఆ శాసనం రాజ్యంలోని అన్ని ప్రాంతాలకు పంపబడింది. షూషను నగరం కలవరపడింది. కాని రాజు హామాను కలిసి కూర్చుని ద్రాక్షారసం త్రాగారు. ఈ శాసనం గురించి తెలుసుకున్న మొర్దెకై తన బట్టలు చింపుకుని, గోనె సంచి కట్టుకుని, బూడిద వేసుకుని నగరంలోకి వెళ్లి పెద్దగా ఏడ్చాడు. రాజు శాసనం చేరిన ప్రతి ప్రాంతంలో యూదుల మధ్య ఉపవాసాలు, ఏడుపులు, విలపించడాలు పెరిగిపోయాయి. ఎస్తేరు దాసీలు, నపుంసకులు వచ్చి మొర్దెకై గురించి ఆమెకు చెప్పారు. కలత చెందిన ఆమె అతనికి బట్టలు పంపింది. కాని అతను వాటిని అంగీకరించలేదు.
అప్పుడు ఎస్తేరు తనకు సేవ చేయడానికి నియమించబడిన రాజు నపుంసకులలో ఒకడైన హాతాకును పిలిచి మొర్దెకైని ఏది ఇబ్బంది పెడుతుందో తెలుసుకోమని ఆజ్ఞాపించింది. మొర్దెకై అతనికి ప్రతిదీ చెప్పాడు. యూదుల నాశనం కోసం హామాను రాజఖజానాకు చెల్లించడానికి వాగ్దానం చేసిన డబ్బుతో సహా. అతను ఎస్తేరుకు చూపించడానికి వారి వినాశనానికి సంబంధించిన శాసనం యొక్క ప్రతిని కూడా ఇచ్చాడు మరియు రాజు సన్నిధికి వెళ్లి దయకోసం వేడుకోవాలని మరియు తన ప్రజల కోసం అతనితో వేడుకోవాలని ఆమెను కోరాడు. హాతాకు తిరిగి వెళ్లి మొర్దెకై చెప్పినది ఎస్తేరుకు నివేదించాడు. అప్పుడు ఆమె మొర్దెకైకి ఇలా చెప్పమని సూచించింది: పిలవబడకుండా లోపలి ఆవరణలో రాజు వద్దకు వచ్చే ఏ పురుషుడికైనా లేదా స్త్రీకైనా ఒకే ఒక చట్టముంది. రాజు బంగారు దండం వారికి చాచకపోతే వారికి మరణశిక్ష విధించబడుతుంది. ఎస్తేరు మాటలు మొర్దెకైకి నివేదించబడినప్పుడు అతను ఈ సమాధానం పంపాడు: నీవు రాజగృహంలో ఉన్నందున యూదులందరిలో నీవు మాత్రమే తప్పించుకుంటావని అనుకోకు. నీవు మౌనంగా ఉంటే యూదులకు సహాయం మరియు విమోచన మరొక చోట నుండి వస్తుంది. కాని నీవు మరియు నీ తండ్రి కుటుంబం నశించిపోతారు. బహుశా ఇలాంటి సమయం కోసమే నీవు రాజ పదవికి వచ్చావేమో, ఎవరికి తెలుసు? అప్పుడు ఎస్తేరు మొర్దెకైకి ఈ సమాధానం పంపింది: వెళ్ళి షూషనులో ఉన్న యూదులందరినీ సమకూర్చి నాకోసం ఉపవాసం ఉండండి. మూడు రోజులు రాత్రింబగళ్ళు తినవద్దు, త్రాగవద్దు. నేను మరియు నా పరిచారకులు కూడా అలాగే ఉపవాసం ఉంటాము. ఇది పూర్తయిన తర్వాత నేను చట్టానికి విరుద్ధమైనప్పటికీ రాజు వద్దకు వెళ్తాను. నేను నశిస్తే నశిస్తాను. మూడవ రోజున ఎస్తేరు తన రాజవస్త్రాలను ధరించి రాజమందిరం ముందు ప్యాలెస్ యొక్క లోపలి ఆవరణలో నిలబడింది. రాజైన అహష్వేరోషు ఆమెను చూసినప్పుడు అతను సంతోషించి తన బంగారు దండాన్ని చాచి ఆమె ప్రాణాలను కాపాడాడు.
Ah.
ఏమిటి రాణి ఎస్తేరు, నీ అభ్యర్థన ఏమిటి? సగం రాజ్యం వరకు కూడా నీకు ఇవ్వబడుతుంది అని అడిగాడు. ఎస్తేరు రాజును మరియు హామానును తాను సిద్ధం చేసిన విందుకు ఆహ్వానించింది. విందు సమయంలో రాజు ఎస్తేరు కోరిక ఏమిటని అడిగాడు. ఎస్తేరు రాజును మరియు హామానును మరుసటి రోజు మరొక విందుకు ఆహ్వానించింది. అక్కడ ఆమె తన అభ్యర్థనను వెల్లడిస్తానని చెప్పింది. హామాను సంతోషంగా ఇంటికి వెళ్లాడు. కాని రాజద్వారం వద్ద మొర్దెకైని చూసినప్పుడు అతను లేవకపోవడం లేదా భయం చూపకపోవడం గమనించినప్పుడు కోపంతో రగిలిపోయాడు. అయినా తన కోపాన్ని అణచుకుని ఇంటికి వెళ్లి తన స్నేహితులను, భార్య జెరెషును పిలిచాడు. హామాను తన అపారమైన సంపద, కుమారులు, రాజు తనను గౌరవించిన తీరు గురించి గొప్పగా చెప్పుకున్నాడు. అంతేకాదు, హామాను రాణి ఎస్తేరు తాను ఇచ్చిన విందుకు రాజుతోపాటు నన్ను మాత్రమే ఆహ్వానించింది.
కాని ఆ యూదుడు మొర్దెకై రాజద్వారం వద్ద కూర్చుని ఉండగా, ఇవన్నీ నాకు సంతృప్తినివ్వడం లేదు అన్నాడు. అప్పుడు అతని భార్య జెరెషు, స్నేహితులందరూ యాభై మూరల ఎత్తున ఒక కొయ్యను ఏర్పాటు చేసి దానిపై మొర్దెకైని ఉరితీయమని రాజును అడగండి. అప్పుడు విందుకు వెళ్లి ఆనందించండి అని సలహా ఇచ్చారు. ఈ సలహా హామానుకు సంతోషం కలిగించింది. అతను కొయ్యను ఏర్పాటు చేయించాడు. ఆ రాత్రి రాజుకు నిద్రపట్టలేదు. దాంతో రాజ్యచరిత్ర గ్రంథాలను చదవమని ఆజ్ఞాపించాడు. రాజైన అహష్వేరోషును చంపడానికి బిగ్తానా, తెరెషు కుట్రను మొర్దెకై బయటపెట్టినట్లు అందులో ఉంది. దీనికి మొర్దెకైకి ఏ బహుమానం ఇచ్చారు అని రాజు అడిగాడు. అతనికి ఏమీ ఇవ్వలేదు అని సేవకులు జవాబిచ్చారు. మరుసటి ఉదయం మొర్దెకైని ఉరితీయమని అడగడానికి హామాను ఆవరణలోకి వచ్చాడు. హామాను మాట్లాడకముందే రాజు రాజు గౌరవించాలనుకున్న వ్యక్తికి ఏమి చేయాలి అని అడిగాడు. రాజు తన గురించే మాట్లాడుతున్నాడని భావించిన హామాను రాజు ధరించే రాజవస్త్రం, రాజు స్వారీ చేసే గుర్రం, రాజకిరీటం గురించి సూచించాడు. అప్పుడు రాజు ఆ వస్త్రాన్ని, గుర్రాన్ని తన గొప్ప అధికారులలో ఒకరికి అప్పగించి రాజు గౌరవించాలనుకున్న వ్యక్తికి ఆ వస్త్రాలు ధరింపజేసి నగర వీధుల్లో గుర్రంపై ఊరేగించి రాజు గౌరవించాలనుకున్న వ్యక్తికి ఇలాగే జరుగుతుంది అని చాటించమని చెప్పాడు. రాజు హామానునే మొర్దెకైని ఆ విధంగా గౌరవించమని ఆజ్ఞాపించడంతో అతను భయపడ్డాడు. మొర్దెకైని ఊరేగించిన తర్వాత హామాను దున్హకంతో ఇంటికి పరుగెత్తాడు. సరిగ్గా అప్పుడే ఎస్తేరు రెండవ విందుకు హామానును పిలిపించింది. విందు సమయంలో రాజైన అహష్వేరోషు మళ్లీ ఎస్తేరును ఆమె కోరిక ఏమిటని అడిగాడు. రాణి ఎస్తేరు, రాజా, మీకు నాపై దయ ఉంటే, మీకు ఇష్టమైతే నా ప్రాణాన్ని, నా ప్రజల ప్రాణాలను దయచేసి కాపాడండి. ఎందుకంటే నేను, నా ప్రజలు నాశనం కావడానికి, చంపబడటానికి అమ్మబడ్డాము అని సమాధానం ఇచ్చింది. రాజు, అతను ఎవరు? ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ఎస్తేరు, ఈ దుర్మార్గుడైన హామాను అని జవాబిచ్చింది. అప్పుడు హామాను రాజు, రాణి ముందు భయపడిపోయాడు. రాజు కోపంతో లేచి ఉద్యానవనంలోకి వెళ్లాడు. హామాను తన ప్రాణం కోసం రాణి ఎస్తేరును వేడుకోవడానికి ఆమె సోఫాపై పడి ఉన్నాడు. రాజు తిరిగి వచ్చేసరికి హామాను ఎస్తేరు ఉన్న సోఫాపై పడి ఉండటం చూసి, నాతో ఇంట్లో ఉండగా కూడా రాణికి హాని చేస్తాడా అన్నాడు. రాజు నోటి నుండి ఆ మాట రాగానే వారు హామాను ముఖాన్ని కప్పారు. అప్పుడు నపుంసకులలో ఒకడైన హర్బోనా, హామాను తన ఇంటివద్ద యాభై మూరల ఎత్తున ఒక కొయ్యను మొర్దెకై కోసం ఏర్పాటు చేశాడు అన్నాడు. రాజు, అతడిని దానిపై ఉరితీయండి అని ఆజ్ఞాపించాడు.
కాబట్టి వారు హామానును మొర్దెకై కోసం ఏర్పాటు చేసిన కొయ్యపైనే ఉరితీశారు. ఆ తర్వాత రాజు కోపం చల్లారింది. అదే రోజు రాజు జెర్క్సెస్ హామాను ఆస్తిని రాణి ఎస్తేరుకు ఇచ్చాడు. అప్పుడు మోర్దెకై రాజు సన్నిధిలోకి వచ్చాడు. ఎస్తేరు అతడు తనకు ఎలా బంధువో రాజుకు చెప్పింది. రాజు తన సిగ్నెట్ ఉంగరాన్ని, ముద్రిక తీసివేశాడు. ఆ ఉంగరాన్ని మోర్దెకైకి ఇచ్చాడు. ఎస్తేరు మోర్దెకైని హామాను ఆస్తిమీద అధిపతిగా నియమించింది. ఆ తర్వాత ఎస్తేరు మళ్లీ రాజును వేడుకుంది. ఆమె అతని పాదాలపై పడి ఏడుస్తూ హామాను కుట్రను, దుష్ట ప్రణాళికను అంతం చేయమని వేడుకుంది. రాజు ఆమెకు బంగారు దండాన్ని అందించాడు. దానిని అందుకుని ఆమె నిలబడింది. ఎస్తేరు, రాజుకు ఇది ఇష్టమైతే మరియు నేను అతని దృష్టిలో అనుకూలంగా ఉంటే హామాను రూపొందించి రాసిన ఆదేశాలను రద్దు చేస్తూ ఒక శాసనం రాయాలి. అవి రాజ్యంలో ఉన్న యూదులందరినీ నాశనం చేయడానికి ఉద్దేశించినవి అని చెప్పింది. నా ప్రజలకు వస్తున్న విపత్తును నేను ఎలా చూడగలను అని ఆమె వాపోయింది. రాజు జెర్క్సెస్, హామాను యూదులపై దాడి చేశాడు కాబట్టి నేను అతడిని మరియు అతని ఆస్తిని ఎస్తేరుకు ఇచ్చాను. ఇప్పుడు మీకు మంచిదనిపించిన విధంగా యూదుల కోసం నా పేరుమీద మరొక శాసనం రాయండి మరియు దానిని నా ముద్రిక ఉంగరంతో ముద్రించండి. రాజు పేరుమీద వ్రాయబడి అతని ఉంగరంతో ముద్ర వేయబడిన ఏ పత్రమూ రద్దు చేయబడదు అని చెప్పాడు. అప్పుడు రాజకార్యదర్శులను వెంటనే పిలిచారు. వారు మోర్దెకై ఆదేశాల మేరకు రాజు పేరుమీద రాజు సిగ్నెట్ ఉంగరంతో ముద్రవేసి నూట ఇరవై ఏడు ప్రాంతాలలోని యూదులకు, ప్రభువులకు మరియు అధికారులకు ఉత్తర్వులను రాసి గుర్రాలపై పంపించారు. ఈ ఉత్తర్వుల ప్రకారం యూదులు తమను తాము కాపాడుకోవడానికి, ఏదైనా సాయుధ దళాన్ని నాశనం చేయడానికి, తమపై దాడి చేయాలనుకునే వారిని ఓడించడానికి వారికి హక్కు ఉంది. ఈ విషయం పన్నెండవ నెల అంటే అదార్ నెల పదమూడవ రోజున జరగాలని నిర్ణయించబడింది. ఈ సందేశకులు రాజు ఆజ్ఞతో మరియు శాసనంతో బయలుదేరారు. ఇది సుసా కోటలో జారీ చేయబడింది. మోర్దెకై రాజు సన్నిధి నుండి బయలుదేరినప్పుడు అతను నీలం మరియు తెలుపు రంగుల రాజవస్త్రాలు, ఒక పెద్ద బంగారు కిరీటం మరియు ఊదా రంగు వస్త్రం ధరించాడు. సుసా నగరంలో ప్రజలు ఆనందంతో ఉత్సవాలు జరుపుకున్నారు. యూదులకు అది సంతోషం, ఆనందం మరియు గౌరవం కలిగిన సమయం. యూదుల శత్రువులు వారిని ఓడించాలని ఆశించిన రోజు, అంటే పన్నెండవ నెల పదమూడవ రోజున పరిస్థితులు పూర్తిగా తారుమారయ్యాయి. యూదులు పైచేయి సాధించారు. యూదులు తమ నగరాల్లో సమావేశమై తమను నాశనం చేయాలనుకున్నవారిపై దాడి చేశారు. వారికి వ్యతిరేకంగా ఎవరూ నిలబడలేకపోయారు, ఎందుకంటే యూదుల పట్ల భయం ప్రజలందరినీ ఆవరించింది. సుసా కోటలో యూదులు ఐదు వందలు మందిని చంపారు. వారు హామాను పది మంది కుమారులను కూడా చంపారు, కాని దోచుకోలేదు. సుసా కోటలో చనిపోయిన వారి సంఖ్య అదే రోజు రాజుకు నివేదించబడింది. అప్పుడు రాజు రాణి ఎస్తేరుతో, యూదులు సుసా కోటలో ఐదు వందలు మందిని, హామాను పది మంది కుమారులను చంపారు. మిగతా రాజ్య ప్రాంతాల్లో వారు ఏమి చేసి ఉంటారో? ఇప్పుడు నీ కోరిక ఏమిటి? అది నీకు ఇవ్వబడుతుంది అని అన్నాడు. ఎస్తేరు, యూదులకు రేపు కూడా ఈ శాసనాన్ని అమలు చేయడానికి అనుమతి ఇవ్వండి మరియు హామాను పది మంది కుమారుల మృతదేహాలను కూడా వారి తండ్రిలాగే స్తంభాలపై ఉంచండి అని బదులిచ్చింది. రాజు ఆజ్ఞాపించడంతో అలాగే చేశారు. ఈలోగా రాజు రాజ్యంలోని మిగతా ప్రాంతాల్లో ఉన్న యూదులు కూడా తమను తాము రక్షించుకోవడానికి సమావేశమయ్యారు మరియు శత్రువుల నుండి ఉపశమనం పొందారు. వారు డెబ్బై ఐదు వేలు మందిని చంపారు, కాని దోచుకోలేదు. ఇది అదార్ నెల పదమూడవ రోజున జరిగింది మరియు పద్నాలుగవ రోజున వారు విశ్రాంతి తీసుకుని దానిని విందు, ఆనందం కలిగిన రోజుగా జరుపుకున్నారు. మోర్దెకే ఈ సంఘటనలను నమోదు చేసి వాటిని రాజా జెర్క్సెస్ రాజ్యంలోని అన్ని ప్రాంతాలలోని యూదులకు లేఖల ద్వారా పంపించాడు. అదార్ నెల పద్నాలుగవ మరియు పదిహేనవ రోజులను ఏటా జరుపుకోవాలని, అవి యూదులకు శత్రువుల నుండి ఉపశమనం లభించిన రోజులుగా గుర్తించాలని అతను లేఖల్లో రాశాడు. ఈ రోజులను విందు, సంతోషం, ఒకరికొకరు ఆహార పదార్థాలను పంచుకోవడం మరియు పేదలకు బహుమతులు ఇవ్వడం ద్వారా జరుపుకోవాలని చెప్పాడు. మోర్దెకే రాసిన దానిని కొనసాగించడానికి యూదులు అంగీకరించారు. అందువల్ల ఆ రోజులను పూరు అనే పదం నుండి పూరీము అని పిలిచారు. తమకు మరియు తమ భవిష్యత్ తరాల వారికి ఈ రెండు రోజులను ఏటా తప్పకుండా పాటించాలని యూదులు నిర్ణయించుకున్నారు. ఈ పూరీము రోజులు యూదులచే ఎప్పటికీ విస్మరించబడకూడదు. వారి జ్ఞాపకం వారి వంశీయులలో ఎప్పటికీ మసకబారకూడదు. రాజు జెర్క్సెస్ తన సామ్రాజ్యం అంతటా పన్నులు విధించాడు. అతని శక్తి మరియు పరాక్రమం గురించి, అలాగే మోర్దెకే గొప్పతనం గురించి పూర్తి వివరాలు మీడియా మరియు పర్షియా రాజుల చరిత్ర గ్రంథాలలో వ్రాయబడ్డాయి. యూదుడైన మోర్దెకే రాజు జెర్క్సెస్ తర్వాత రెండవ స్థానంలో ఉన్నాడు. అతను యూదులలో ఉన్నత స్థానంలో తన తోటి యూదులచే ఎంతో గౌరవించబడ్డాడు, ఎందుకంటే అతను తన ప్రజల మంచికోసం కృషి చేశాడు మరియు వారి సంక్షేమం కోసం మాట్లాడాడు.
ఎస్తేరు జీవితం ధైర్యానికి మరియు విశ్వాసానికి గొప్ప జ్ఞాపిక. ఆమె ధైర్యం మరియు జ్ఞానం గొప్ప ప్రమాదాల సమయంలో ఆమె ప్రజలను రక్షించి ఆశ మరియు విమోచన అనే శాశ్వతమైన వారసత్వాన్ని వదిలిపెట్టాయి. ఆమె కథ ద్వారా మనం సరైన దానికోసం నిలబడటం ఎంత ముఖ్యమో నేర్చుకుంటాము. అలా చేయడం వల్ల మన ప్రాణాలకు ప్రమాదం ఉన్నప్పటికీ ఒక వ్యక్తి ధైర్యం ప్రపంచంపై ఎంత అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుందో కూడా మనం నేర్చుకుంటాము.
మీ పిల్లలు యానిమేటెడ్ సినిమాల ద్వారా బైబిల్ కథలను నేర్చుకోవాలని మీరు కోరుకుంటున్నారా? యేసు జీవితం ఆధారంగా పూర్తి నిడివిగల బైబిల్ సినిమాలను రూపొందించడమే మా లక్ష్యం. మా కంటెంట్ యూట్యూబ్లో ఉచితంగా లభిస్తుంది. కాని ఈ గొప్ప ప్రయాణానికి మీ ప్రోత్సాహం మాకు చాలా అవసరం. మా పాట్రియాన్ కమ్యూనిటీలో చేరండి. ఈ అద్భుతమైన సినిమాల నిర్మాణంలో భాగస్వాములే బైబిల్ కథలను భావితరాలకు అందించడానికి మాకు తోడ్పడండి. మీ సహాయం కోసం క్యూఆర్ కోడ్ ఇక్కడ ఉంది. దయచేసి మీ అమూల్యమైన కానుకను పంపించండి. మిమ్మల్ని, మీ పిల్లలను దేవుడు నిండుగా దీవించునుగాక.